భాగ్యనగరంలో రోడ్డెక్కాలంటే ఖచ్చితంగా సొంత బండి కావాల్సిందే. కాదు, ప్రభుత్వ వాహనాల్లో వెళ్లాలంటే మాత్రం అనుకున్న సమయానికి గమ్యం చేరుకోలేం. ఇది గతంలో, కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. మెట్రో రైళ్లు ప్రజలకు, ప్రయాణికులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు ఆశ నిలబెడుతోంది. ఆపత్కాలంలో నేనున్నా అంటూ చేయినందిస్తుంది. ఒక సమయం ప్రకారం గమ్యానికి చేరుస్తుంది. ఖచ్చితంగా మెట్రోకు సెల్యూట్ కొట్టాల్సిందే. ఇప్పుడు హైదరాబాద్లో మెట్రో మరింత వేగంగా విస్తరించనుంది.
హైదరాబాద్ మెట్రో నగర శివార్లకు విస్తరించేలా ప్రణాళికలు సిద్ధమయ్యాయి. మెట్రో రైల్ ప్రాజెక్టులో రెండో దశలో చేపట్టే మలివిడత కారిడార్ను ఖరారు చేశారు. 19,000 కోట్ల అంచనాలతో ఈ కారిడార్ల నిర్మాణం చేపడుతున్నారు. మెట్రో రెండో దశ చివరి విడత ప్రాజెక్టులో భాగంగా 3 రూట్లలో 86.5 కిలోమీటర్ దూరంలో ప్రతిపాదనలు సిద్ధం చేశారు. వీటిలో ఒకటి జేబీఎస్ నుంచి మేడ్చల్, 2 జేబీఎస్ నుంచి Shamirpet, 3 Shamshabad airport, future city మార్గాలు ఉంటాయి. 3 కారిడార్లకు సంబంధించిన డిపిఆర్లకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నేతృత్వంలోని Hyderabad airport metro limited board తెలిపింది. తాజాగా డిపిఆర్ రాష్ట్ర ప్రభుత్వానికి చేరింది. మంత్రివర్గంలో ఆమోదించిన తర్వాత కేంద్ర ప్రభుత్వ పరిశీలనకు పంపుతారు. హైదరాబాద్ మెట్రో ప్రాజెక్టు మలిదశ నిర్మాణంలో ఎక్కడా డబుల్ డెక్ రూట్లను ప్రతిపాదించలేదు. గతంలో జేబీఎస్ నుంచి షామీర్పేట, జేబీఎస్ నుంచి మేడ్చల్ మార్గాల్లో డబుల్ డెక్ విధానంలో మెట్రో పిల్లర్లు వేయాలని భావించారు. ఈ విధానంలో ఒక అంతస్తులో రహదారి, రెండు అంతస్తుల్లో మెట్రో నిర్మించాలని భావించిన స్టేషన్లు బాగా ఎత్తులో నిర్మించాల్సి రావడంతో హెచ్ఏఎంఎల్ దానికి అంగీకరించలేదు. జేబీఎస్ నుంచి కార్ఖానా, అల్వాల్, హకీంపేట, తుమ్కుంట, షామీర్పేట వరకు 22 కిలోమీటర్ మెట్రో మార్గాన్ని ప్రతిపాదించారు. Hakimpet air force station runway రహదారి పక్కనే ఉండడంతో ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి రక్షణ సంస్థ అభ్యంతరం తెలిపింది. హకీంపేట ఎయిర్పోర్టు పరిసరాల్లో సుమారు కిలోమీటరున్నర దూరం భూగర్భంలో నుంచి మెట్రోని ప్రతిపాదించారు. రన్వే కింద నుంచి మెట్రో వెళ్లేలా డిజైన్ చేశారు. జేబీఎస్ నుంచి తాడ్బండ్, బోయన్పల్లి, సుచిత్ర, కొంపల్లి మీదుగా మేడ్చల్ వెళ్లేందుకు 24.5 కిలోమీటర్ మేర మెట్రోని ప్రతిపాదించారు. ఇక ఎయిర్పోర్ట్ అథారిటీ ఆంక్షలతో ఈ మార్గంతో పాటు షామీర్పేట వైపు మెట్రో ట్రాక్లు కూడా జేబీఎస్ నుంచి ప్రస్తుతం ఉన్న కారిడార్కున్న తక్కువ ఎత్తులో నిర్మిస్తారు. మెట్రో తాజా కారిడార్లలో నిర్మించే 3 మార్గాలకు కూడలిగా జేబీఎస్ ను అభివృద్ధి చేసేలా అలైన్మెంట్ ఖరారు చేశారు.
శంషాబాద్ విమానాశ్రయం నుంచి ఫ్యూచర్ సిటీ వరకు 40 కిలోమీటర్ మార్గం ప్రతిపాదించారు. విమానాశ్రయంలో టెర్మినల్ స్టేషన్ భూగర్భంలో నిర్మిస్తారు. ఇక మెట్రో ప్రాజెక్టు రెండో దశలో పార్ట్ బిను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్త భాగస్వామ్య ప్రాజెక్టుగా చేపట్టేలా డిపిఆర్ రూపకల్పన చేశారు. అంచనా వ్యయంలో రాష్ట్ర ప్రభుత్వం 30%, కేంద్ర ప్రభుత్వం 18% భరించాల్సి ఉంటుంది. 48% బ్యాంకుల నుంచి రుణాల ద్వారా సమీకరిస్తారు. మిగిలిన 4% పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో సమకూర్చుకోవాలని డిపిఆర్లో పేర్కొన్నారు.